హాయ్ అండి, ఈరోజు మనం కాకరకాయ పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది మనం 10 రోజుల వరకు కూడా నిలువ ఉంచుకొని వాడుకోవచ్చు. కాకరకాయలను కడిగి ఇలా స్లైసెస్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. మరీ సన్నగా కాకుండా మరీ కొంచెం మందంగా కాకుండా మీడియంగా కట్ చేసుకోవాలి. అలాగే పల్లీలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, ధనియాలు ఇవన్నీ కూడా కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నూనె వేసి దాంట్లో ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకోవాలి. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టి కొద్దిగా నూనె వేసి, పల్లీలు వేగడానికి టైం పడుతుంది కాబట్టి ముందు పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు ఎర్రగా వేగిపోయిన తర్వాత మినపప్పు వేసి వేయించుకోవాలి. తర్వాత ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు కూడా వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. అన్నీ వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవి చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసి వేడి చేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కొన్ని కొన్ని వేసి బాగా క్రిస్పీగా అయ్యే వరకు డార్క్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ముక్క మెత్తగా ఉంటే పొడి చేసుకోలేం కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా డార్క్ బ్రౌన్ అయిన తర్వాత తీసేయాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, మినప్పప్పు, ఈ ఎండుమిర్చి ఇవన్నీ కూడా గ్రైండ్ చేసుకోవాలి.
ఇంకోసారి గ్రైండ్ చేసుకుని మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా ఉండేటట్టు చూసుకోవాలి. ఈ మాత్రం ఉంటే చాలు. ఇప్పుడు అదే ఆయిల్లో కరివేపాకు వేసి క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చేయితోనే వీటిని అలా నలిపి పొడిగా చేసుకోవాలి. ఇవి ఎంత డీప్ ఫ్రై చేసినా కూడా చేదుగానే ఉంటాయి. డయాబెటీస్ వాళ్ళు ఈ పొడిని రోజు కొంచెంగా అన్నంలో కానీ చపాతీలో కానీ తీసుకోవచ్చు. గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని కూడా దీంట్లో కలిపేసి మనం పొడికి సరిపడా ఎండుమిర్చి తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు కాకరకాయల కోసం కారం పొడి, ఉప్పు, పసుపు వేసి కలుపుకోవాలి. ఈ పొడి రెడీ అయిపోయిన తర్వాత దీంట్లోకి కావాలంటే తాలింపు వేసుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు.
నూనె వేడెక్కిన తర్వాత ముందుగా పల్లీలు ఫ్రై చేసుకుని, పల్లీలు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు రెబ్బలు వేసి పొడిలో కలుపుకోవాలి. పల్లీలు వేగిపోయాయి. ఇప్పుడు దీంట్లో కరివేపాకు వేసి మెత్తగా లేకుండా ఫ్రై అయ్యే వరకు చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ తాలింపును కూడా ఆ పొడిలో కలుపుకోవాలి. అంతే, కాకరకాయ పొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. Thanks for watching.